Surabhi Devotional ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. భీష్మాష్టమి రోజు మరియు భీష్మ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు పఠించాలి మరియు విష్ణు సంబంధిత పారాయణాలు చేయాలి. ఒకవేళ విష్ణు సహస్రనామాలు పఠించే వ్యవధి లేని పక్షంలో ముమ్మార్లు శ్రీరామనామస్మరణ చేయాలి. శ్రీరామనామస్మరణ చేయటం విష్ణు సహస్రనామాలు పఠించడంతో సమానం. ఈ విషయం మహాశివుడు పార్వతీదేవితో చెప్తున్నట్లు విష్ణు సహస్రనామాల ద్వారా తెలుసుకోవచ్చు.
పార్వత్యువాచ కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో.
ఈ శ్లోకంలో పార్వతీదేవి మహాదేవుడిని ఇలా అడుగుతుంది. హే ప్రభు, పండితులు నిత్యం విష్ణు సహస్రనామాన్ని ఏ విధంగా సులభంగా పఠించగలరు? దాని గురించి నేను తెలుసుకోవాలని కోరుతున్నాను అని పార్వతీదేవి విష్ణు సహస్రనామ పఠనానికి తేలికైన మార్గాన్ని మహాదేవుడి నుంచి తెలుసుకోవాలనే ఆసక్తిని వ్యక్తం చేస్తోంది.
ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే రామ నామ వరానన ఓం నమ ఇతి.
పార్వతీదేవి అడిగిన ప్రశ్నకు బదులుగా ఈశ్వరుడు ఇలా చెప్తాడు. శ్రీరామ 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 అని ఉచ్చరిస్తే అది నా మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. రాముని నామస్మరణం చేయడం విష్ణు సహస్రనామ పఠనానికి సమానం. అందుకే ఓ మహాతేజస్విని, రామనామాన్ని జపించు అని శివుడు పార్వతీదేవికి ఉపదేశించాడు. మీరు కనుక భీష్మ ఏకాదశి వీడియో చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక అంశాల కోసం మా Surabhi Devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.